నమస్తే అండి, నా పేరు పాషా, ఇండో లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈ కార్ ఆల్రెడీ నిన్న 31వ తారీఖు నాడు, ఈరోజు ఫస్ట్ తారీఖు అండి. ఫస్ట్ తారీఖు మధ్యాహ్నం అయితే వీడియో అయితే చేస్తున్నాను. నిన్న 31వ తారీఖు నాడు బై రోడ్ వచ్చుకుంటా వీడియో అయితే పెట్టడం జరిగింది. కాకపోతే ఇంటీరియర్ కొంచెం సామాన్లు ఉండబట్టికి ఇంటీరియర్ చూపించలేదు. చాలామంది కాల్ చేసి అన్న ఇంటీరియర్ చూపించండి, బండి మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. చాలామంది కాల్ చేసి లేదన్నా బండి ఆల్రెడీ సూర్యాపేటకు వచ్చింది, మీరు వచ్చి చూసుకోండి అంటే, లేదన్నా అభ్యంతరం లేదు, మీరు ఒక్కసారి ఇంటీరియర్ చూపించండి, మేము డబ్బులు కొట్టేస్తాం, మీరు బండి డ్రైవర్కి ఇచ్చిన పంపించండి అని చెప్పడం జరిగింది. చాలామంది ఆంధ్ర నుంచి, మన నెల్లూరు నుంచి, తిరుపతి నుంచి ఒక్కసారి కాల్ చేసిండు. ప్లస్ ఇంకో చాలామంది కావాలి, నలుగురు ఐదుగురు కాల్ చేశారండి. ఆ బండి ఒక డీటెయిల్గా వీడియో పెట్టండి, ఆ డబ్బులు కొట్టేస్తాం, డ్రైవర్కి ఇచ్చి పంపించండి అని చెప్పడం జరిగింది. వాళ్ళ కోసం స్పెషల్గా వీడియో చేస్తున్నానండి. ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium option అండి. 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్ అండి. Ford EcoSport titanium option, 6 air bags car, fully top end model. 2017 December manufacturing, 2018 July registration అండి. 2017 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఓల్డ్ స్టాక్ తీసుకున్నారు. 2018 ఫిబ్రవరి 26వ తారీఖు నాడు బండి డెలివరీ, కార్ అయితే డెలివరీ తీసుకోవడం జరిగింది. వాళ్ళు డెలివరీ తీసుకున్న రిసిప్టు, ఆ డెలివరీ రిసిప్టు, వాళ్ళు తీసుకున్న ఫోటో ప్రతిదీ ఉంది వాళ్ళ దగ్గర. ఈ కారు దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఫుల్ విపరీతమైన డబ్బు ఆస్తిపరుల కార్ అండి ఇది. విపరీతంగా అంటే విపరీతంగా, ఒక ఎంపీ అంటే కూడా హై అంత విపరీతమైన డబ్బు ఉన్న వాళ్ళ కార్ ఇది. దాదాపు వాళ్ళకు ఒక 20 కార్ల వరకు ఉన్నాయి. అందులో ఈ యొక్క car Ford EcoSport titanium option, 6 air bags car అండి. ఫస్ట్ ఓనరు, బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు చేంజ్ కాలేదు. Bumper to bumper original, head lamps కూడా ఒరిజినల్, బార్ కోడ్తో సహా అలాగనే మీకు మొత్తం క్లియర్గా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో క్లియర్ కట్టుగా పూర్తిగా చూపిస్తా. ఒకసారి చూసుకోండి, పీస్ టు పీస్ చూపిస్తా. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఇంతమందికి ఒక్క చిన్న పెయింట్ కూడా కాలేదు. బంపర్ టు బంపర్ టచ్అప్లు ఉంటే, స్క్రాచెస్ ఉంటే నేను చేయించిన అండి. ఒకసారి వెహికల్ చూసుకోండి, క్లియర్గా డీటెయిల్గా చూపిస్తా. Ford EcoSport titanium option అండి. 6 air bags car, fully top end model, fully top end model అండి. 6 ఎయిర్ బ్యాగ్లు, ABS, type 2 face lift vehicle ఇది. ఫేస్ లిఫ్ట్, కొంచెం గ్రిల్లు అది ఇది చేంజ్ ఉంటుంది. టైప్ 1కి టైప్ 2కి చాలా చేంజ్ ఉంటుంది. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, ఒక్క స్క్రాచ్ ఉండదు. ఈ బంపర్ల గింపర్లకు చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్లు చేయించిన నేను ఆల్రెడీ, ఒక్క స్క్రాచ్ ఉండదు. హెడ్ ల్యాంప్స్ కూడా డిఆర్ఎల్స్ వస్తాయి మీకు, డిఆర్ఎల్స్ వస్తాయి, ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ఉంటాయి. ఎల్ఈడి ఫోకస్ మాత్రం విపరీతంగా వస్తుంది. బైరోడ్ వేసుకొచ్చిన కారు 71,000 ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరడం జరిగింది. ఇప్పుడు 72,900, 72,800 అయింది. ఢిల్లీ నుంచి బై రోడే వచ్చిందండి కారు. మీ అందరికి తెలుసు, ఆల్రెడీ నిన్న వీడియోలు కూడా చూసినారు మీరు.
ప్రొజెక్టర్ లైట్లు, డిఆర్ఎల్స్ పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఒక్క పీసు మారలేదు, ఒక గ్లాసు మారలేదు. టైర్లు కూడా 68,500కు టైర్లు నాలుగు సిల్ టైర్లు వేసారు. 68,500కు నాలుగు సిల్ టైర్లు వేసారు. ఇప్పుడు 71,000 ఉన్నప్పుడు నాకు ఇచ్చారు. అంటే వాళ్ళు ఎంత తిరిగినట్టు? 2500 వాళ్ళు తిరిగిరు, ప్లస్ నేను ఒక 2,000 బై రోడ్ వచ్చింది. మొత్తం 4,500 కిలోమీటర్లు తిరిగినాయి టైర్లు వేసిన కాంచి. 95 శాతంగా సీల్ టైర్లు, 95 శాతంగా సీల్ టైర్లు ఉన్నాయి. నాలుగుకు నాలుగు కూడా. కింద ఏసీ వాటర్ కారుతున్నాయి. ఏసీ వేసుకొని వచ్చినాం ఇప్పుడు. AC water. Left side view కొంత మోడిఫికేషన్ కూడా చేపించడం జరిగింది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. డైరెక్ట్ మీరు మెకానిక్ని తెచ్చుకొని చూపించుకోవచ్చు వెహికల్. ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేదు. జనరల్ సర్వీసింగ్, ఇంజన్ ఆయిల్ కూడా మార్పించిన, ఇంజన్ ఆయిల్ కూడా మార్పించిన. ఇంజన్ ఆయిల్ మార్పించే పని కూడా లేదు. ఇప్పుడు వాషింగ్ చేయించి వీడియో పెడుతున్నా అండి. నిన్న కొంచెం దుమ్ము అది ఇది ఉండే, బై రోడ్ వచ్చినాం కాబట్టి వాషింగ్ చేయించి డీటెయిల్గా వీడియో పెడుతున్నా. టైర్లు కూడా సీల్ టైర్లు, సీల్ టైర్లు. గ్లాసులు కూడా మీకు అన్ని BH series, BH series, BH series, అన్ని గ్లాసులు ఒరిజినల్. బిహెచ్ అన్ని గ్లాసులు ఒరిజినల్. డోర్లు కానీ ప్రతిదీ ఈకోస్పోర్ట్ డోర్లు మారవు, complete original. Running board perfect ఉంది. ఈ welcome EcoSport chroming అనేది నేను వేయించిన, బాగుంటుంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కార్ అండి. ఎందుకంటే బండి కారు మీ ముందు ఉంది కాబట్టి మీరు వచ్చి లైవ్లో చూసుకోవచ్చు. మెకానిక్ని తెచ్చి చూపించుకోండి. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. ఇంజను విధంగా, సస్పెన్షన్ వైజ్గా, బాడీ వైజ్గా ఎక్సలెంట్గా. టైర్లు ఉన్నాయి, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది, బాడీ పర్ఫెక్ట్ ఉంది. అన్ని విధాలుగా కూడా, అన్ని విధాలుగా ఎక్సలెంట్ ఉంది కారు. మీరు వచ్చి చూసుకోవచ్చు. టైప్ 2 ఫేస్ లిఫ్ట్ వెహికల్. మీకు కంపెనీ నుంచే ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ వస్తుంది. Auto climate control AC, auto panel, type 2లో ఈ ప్యానల్ వస్తుంది. 5 speed manual gear box ఉంటుంది. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను మీకు. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్లు కూడా మీకు ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. సీట్లు కూడా మీకు షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు అండి, మళ్ళీ లేదు. లెదర్ సీట్ కవర్లు 100కి 95% ఉన్నాయి. 100 కూడా అనొచ్చు, కాకపోతే 95% వేసుకోండి. 100కి 95% సీట్ కవర్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు, లెదర్ సీట్ కవర్లు. కారు ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు సీట్లు ఉంటాయి, మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, అంత క్వాలిటీ ఉంటాయి. ప్యూర్ లెదరు, టాప్ ఎండ్ కాబట్టి ప్యూర్ లెదరు. లెఫ్ట్ ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు ఇది కూడా పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ ఎక్కడ డిస్టర్బ్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్. రియర్ సీట్ కవర్లు కూడా 100కి 95%గా సీట్ కవర్లు ఉన్నాయండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైర్.
కారు ఎక్సలెంట్ ఉందండి. కారు మీ ముందు ఉంటుంది. డైరెక్ట్ మెకానిక్ని తెచ్చి చూపించుకోవచ్చు మీరు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. మీకు కళ్ళ ముందు కారు ఉంది, మీరు వచ్చి చూపించుకోవచ్చు. లుక్ వైజ్గా కూడా నేను ఇక నా స్టైల్లో నేను చేయించిన. మీకు మోడిఫికేషన్ చేయించే పని పెట్టుబడి లేదు, ఇంజనాలు మార్పించే పెట్టుబడి లేదు, ఏది రూపాయి పెట్టుబడి లేదు, ఏది రూపాయి పెట్టుబడి లేదు. వాషింగ్ కూడా చేయించి పెట్టిన. మీరు డైరెక్ట్ పూజ పోయేదే, అట్లా ఉంది బండి. డైరెక్ట్ పూజ పోయేదే. రియర్ వ్యూ కూడా చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. సేఫ్టీ గార్డు నేను వేయించిన, రివర్స్ కెమెరా ఉంటుంది, stepney cover, rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. Quarter panel punches complete original అండి. కంపెనీ లేబుల్స్తోనే ఉన్నాయి. Left side quarter panel punches complete original, dickey joints complete original, dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్గా ఒరిజినల్. ఈ టాప్ ఎండ్ కాబట్టి మనకు ఈ సెల్ఫ్ ట్రే అనేది వస్తుంది ఎక్స్ట్రా చూడొచ్చు. కంపెనీ లేబుల్స్, మ్యాటింగ్ ఉన్న కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు, కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు. మనకు రిఫ్లెక్టర్, రోడ్డు రిఫ్లెక్టరు, స్టెప్నికి టూల్ కిట్ మొత్తం పర్ఫెక్ట్, బాడీ కూడా పర్ఫెక్ట్ ఉంది. మీరు లైవ్లో వచ్చి చూసుకోవచ్చు అండి, లైవ్లో వచ్చి చూసుకోవచ్చు. కానీ చాలామంది కార్ ఆగదు, చాలామంది కాల్ చేసి వీడియో పీస్ టు పీస్ చూపి అని చెప్పడం జరిగింది. అందుకోసం మళ్ళీ స్పెషల్గా వీడియో పెడుతున్నాను. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. నేను 100కు 100 మార్కులు, 100కు 100 మార్కులు ఇస్తా. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ టైర్ కూడా సీల్ టైరు. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Body lining complete original. దీని ఫీచర్ చూడొచ్చు, లాక్ ఏం లేదు. ఇక్కడ ఏలు పెడితే చాలు, అంతే, అన్లాక్. ఏలు టచ్ చేస్తే కదా, కీ మన జేబులో ఉండాలండి, కీ మన జేబులో ఉండాలి. 1 మీటర్ డిస్టెన్స్లో కీ ఉంటే ఇక్కడి నుంచే లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. లాక్ అయినప్పుడు ఫోల్డ్ అయితే mirror, auto foldable mirror, electrical adjustable and foldable side mirrors వస్తాయి. అంతే, ఓపెన్ అట్లా ఉంటుంది. ఫీచర్స్ ఎక్సలెంట్ అండి, excellent features. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable mirror controls, గ్లాసులు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బండి కారు మీ ముందు ఉంది, మీరు లైవ్లో మెకానిక్ని తెచ్చి చూపించుకోవచ్చు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. Pillars complete original, running board perfect ఉంది.
స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్స్, మనకు వాల్యూమ్ కంట్రోల్స్ ప్రతిదండి. ఇక పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్టార్ట్ అయింది బండి. రీడింగ్ చూడొచ్చు, 72,943 కిలోమీటర్లు. 73,000 అనుకోండి అండి, ఒక వచ్చేసి 50 కిలోమీటర్ అటు తక్కువ, ఒక 73,000 రీడింగు. 71,000 ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరడం జరిగింది. ఇప్పుడు 73,000 అయింది. ఆటో ప్యానల్ అండి, ఏసీ ప్యానల్, ఆటో కంట్రోలు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్, ఇది కంపెనీ ఫిటెడ్. ఇది స్క్రీను, టచ్ స్క్రీను. 6 ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, లెఫ్ట్ సైడ్ పిల్లర్లో ఒకటి, లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ సీట్లో ఒకటి, 4.
टाइम में तो नहीं दे दिए वो कोनी गला गला तो अच्छा भाई,
हाँ जी भैया, जी भैया,
वो आइटम के लिए भेजो ना सर।
ठीक है भैया, अभी अभी बात करता हूँ, कस्टमर को बोल लेता हूँ।
ठीक है जी।
కంటైనర్ అతనండి. ఫోన్ వస్తే ఇట్లా మాట్లాడుకోవచ్చు అండి మనం. మన మొబైల్ కనెక్ట్ చేసుకొని ఫోన్ వస్తే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా స్టీరింగ్ నుంచి కూడా లిఫ్ట్ చేసుకోవచ్చు, డిస్కనెక్ట్ చేసుకోవచ్చు, అన్ని విధాలుగా మనకు ఉంటుంది. కంటైనర్ అతను i10 ఒకటి మన హైదరాబాద్ వాసులకు ఇచ్చాంగా ఆ కారు. ఇది కూడా సిల్టైర్ అండి. ఇంజను వాషింగ్ అంటే ఏం చేయలేదండి, మామూలుగా బయట వాషింగ్ చేయించిన. ఇంజన్ మాత్రం సైలెంట్ అంటే సైలెంట్ అండి. పట్టుకో బాగా పట్టుకో. ఇంజన్ అంటే సైలెంట్ అంటే సైలెంట్ అండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెసర్ కానీ ఏది లేదు చూడొచ్చు. బై రోడ్ వచ్చినాం కదా, కొంచెం వర్షం విపరీతంగా వర్షం ఉండే, కొంచెం దుమ్ము పడ్డది. నేను వాషింగ్ చేసి పెడతా, వాషింగ్ చేసి పెడతా engine. Left side apron complete original. Head lights కూడా చూడొచ్చు. 16/12/2017, ఇది కూడా 14/12/2017 డిసెంబర్. బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్ ఉంది చూడొచ్చు. ఈ బానట్ ఎక్కడ ఏ పీస్ మారదండి. డిఆర్ఎల్స్ అంటే ఇవి డే టైం రన్నింగ్ లైట్స్ అంటారు. దా ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford EcoSport titanium optional అండి, 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. మన కార్ ఇది, నేనే తీసుకొని రావడం జరిగింది. సూర్యాపేటలో ఉంది. 2017 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జూలై రిజిస్ట్రేషన్ అండి. 2033 జూలై వరకు దీని ఆర్సీ వ్యాలిడిటీ ఉంటుంది. సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టాప్ ఎండ్, ఒక్క పీసు మారలేదు. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్, మీకు ఆల్రెడీ చూపించిన నేను. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్, బార్ కోడ్తో సహా ఉంది. గ్లాసులు కూడా అన్నీ ఒరిజినల్. సూర్యాపేటలో ఢిల్లీ కారు సూర్యాపేటలో ఉంది. సూర్యాపేట ధర 5,50,000. కానీ రిజిస్ట్రేషన్ స్పాట్లో చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ అనేది స్పాట్లో చేయించుకోవాలి. ఆల్రెడీ నిన్న చెప్పిన నేను, ఆ ఓనరు ఇవ్వనని చెప్తే లోకల్ ట్రాన్స్ఫర్ చేపిస్తున్నా, చేపించడానికి ఇచ్చిన. నా పేరు మీద అయిందా కాలేదా ఇంకా ఐడియా లేదు. ఒకవేళ అయితేనేమో నా పేరు మీద డైరెక్ట్ మీకు ఎన్ఓసి కొట్టిస్తా, లేకపోతే డైరెక్ట్ కొట్టిస్తా అంటే. 5,50,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.